మన దేశంలో ఈరోజు దేశ ప్రజలందరూ గమనించాలా, మూడవసారి అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వము ఇక్కడ మనకు వజ్రాయుధం లాంటి SC ST అత్యాచార నిరోధక చట్టం కింద 89 యాక్ట్, ఇది ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చుండూరు కారంచేడు ఉద్యమాల ద్వారా దేశమంతట్లో ఉన్నటువంటి సుమారుగా 112 మంది SC ST ఎంపీలు అందరూ కలుసుకొని ఆ రోజు ఎవరైతే కత్తి పద్మారావు గారి నాయకత్వంలో మరి విపి సింగ్ గారి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆయన్ని కలిసి ఈ దేశంలో దళిత గిరిజనుల మీద అగ్రకులాల వారు దాడులు చేస్తున్నప్పుడు, మానభంగాలు చేస్తున్నప్పుడు, మర్డర్లు చేస్తున్నప్పుడు, భూమిని కబ్జా చేసినప్పుడు, మరి దూషించి దుర్భాషలాడేటటువంటి సమయంలో మాకు రక్షణ కావాలా, మేము దళితులము, ఆర్థికంగా వెనకబడి ఉన్నటువంటి వాళ్ళము, బలహీన వర్గాల వాళ్ళము అని చెప్పి దీనికి సంబంధించినటువంటి రాజ్యాంగం ప్రకారం 89 యాక్ట్ను మరి కేంద్ర ప్రభుత్వాన్ని తలొగ్గించి ఒప్పించి జరుగుతున్నటువంటి పరిమాణాలను విశదీకరించి చెప్పి 89 యాక్ట్ను మనకు సంప్రదింపజేసినటువంటి వారు ఈ కత్తి పద్మారావు గారు. ఈరోజు ఈ 89 యాక్ట్ వల్ల మరి అగ్రకులాలకు చెందినటువంటి వారు, భూస్వాములు, ధనికులు, రాజకీయ నాయకులు మరి కొంచెం కొద్దిగా పని కొద్దిగైనా దళిత గిరిజనుల మీద దాడులు చేయడానికి, మానభంగాలు చేయడానికి, మర్డర్లు చేయడానికి, మరి మా యొక్క ఆస్తులను కబ్జాలు చేయడానికి వెనకడుగు వేస్తున్నారు. దీనికి సంబంధించి మరి కొంతకాలంలో ఒక 10 సంవత్సరాల క్రితం ఈ బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ యొక్క SC ST అత్యాచార నిరోధక చట్టం కింద కేసును నమోదైన తర్వాత ఆ యొక్క నిందితుడికి మరి రిమాండ్ లేకుండా 41 నోటీసులను అంటే స్టేషన్ బెయిల్ను మంజూరు చేసే విధంగా మరి ఈ యొక్క చట్టాన్ని నీరుగార్చడం జరిగింది. ఇది అందరికీ తెలుసు. దీని మీద కూడా మేము పోరాటాలు చేయడం జరిగింది. మరి నిన్నగాక మొన్న మళ్ళా ఇప్పుడు అధికారంలో బీజేపీ ప్రభుత్వం ఉంటే ఈ యొక్క SC ST అత్యాచార నిరోధక చట్టం కింద కట్టినటువంటి కేసులు నాలుగు గోడల మధ్య దళిత గిరిజనులను కొట్టినా, తిట్టినా, కులం పేరుతో దూషించినా, మర్డర్ చేసినా, మానభంగాలు చేసినా ఈ కేసులు కట్టొద్దు, 10 మందిలో మాత్రమే జరిగితే మాత్రమే కేసులు కట్టండి అని ఒక దురదృష్టకరమైన తీర్పును ఈ సుప్రీంకోర్టు ద్వారా ఇప్పించడం జరిగింది. మీరందరూ ప్రజలారా గమనించండి. ఈ దేశంలో సుమారుగా మరి 140 కోట్ల మంది ప్రజలుంటే సుమారుగా 30-35 కోట్ల మంది దళిత గిరిజనులుంటే మనకు మన వజ్రాయుధం లాంటి 89 యాక్ట్ను దిగజార్చే విధంగా మనల్ని సర్వనాశనం చేయడానికి ఈ యొక్క యాక్టును తూట్లు పొడుస్తూ రాజ్యాంగం ప్రకారం రాజ్యాంగాన్ని ధిక్కరించి ప్రజాస్వామ్యాన్ని కూని చేసే విధంగా ఈ యొక్క తీర్పును తూట్లు పొడుస్తున్నారని గమనించింది. ఈ బీజేపీ పార్టీ మరి ఈ బీజేపీ పార్టీ తీరును గమనించండి, ఈ ఆర్ఎస్ఎస్ అనుబంధ సంస్థ తీర్పును గమనించండి. ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పుడు మన దాయాదుల రాష్ట్రమైనటువంటి తెలంగాణ రాష్ట్రంలో మందకృష్ణ మాదిగను, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి పవన్ కళ్యాణ్ను ఉపయోగించి పావులుగా ఉపయోగించుకొని ఇక్కడ ఆర్ఎస్ఎస్ అనుబంధించడానికి, బీజేపీ స్థావరాలు ఏర్పరచుకోవడానికి ఈ విధమైనటువంటి కార్యక్రమాలు చేస్తుంది. బీజేపీ పార్టీకి చరమగీతం పాడటానికి మీరందరూ ఒకసారి కళ్ళు తెరుచుకొని మరి ఈ బీజేపీ పార్టీకి రానున్న ఎలక్షన్లలో మరి ఎదురుదాటికి తిరిగి మనకు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏ విధంగా అయితే ఓటును సంక్రమింపజేసాడో ఈ ఓటు ద్వారా తగి విధంగా బుద్ధి చెప్పాలని మాల మహానాడు తరపున తెలియజేస్తున్నాను.